Hi friends, welcome back to our channel A R Lifestyle. So Padmavathi silk షాప్లో ఉన్నామండి. సో లాస్ట్ వీడియోకి సూపర్ రెస్పాన్స్ వచ్చింది సార్. ఎంతసేపట్లో స్టాక్ అయిపోయిందండి?
సార్ మనకైతే టూ త్రీ అవర్స్, మళ్ళీ ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్ యాడ్ చేసాము, అది నెక్స్ట్ డే అయిపోయినాయి.
ఓకే
మేము ఫోన్ ఎత్తట్లేదంటే రీజన్ ఏంటంటే నా దగ్గర స్టాక్ లేని రోజు.
ఓకే
ఆ రోజైతే వీడియో రిలీజ్ అయిన రోజు విత్ ఇన్ అవర్స్ వరకు మేము అటెండ్ అవుతున్నాం, కస్టమర్కి ఇచ్చేస్తూనే ఉన్నాము.
ఓకే
కొంతమంది కస్టమర్ని కూడా ఇప్పుడు ఈసారి రిక్వెస్ట్ పెట్టమని చెప్పాను నేను, పెట్టేటారు కూడా వాళ్ళు షాప్కి వచ్చి చాలామంది తీసుకెళ్లారండి.
ఓకే
సో దాని దృష్టిలో పెట్టుకుని మనం ఏం చేస్తున్నామంటే ఇంకా ఫ్రెష్ స్టాక్ కూడా మనకు ఎప్పుడు క్లియరెన్సే కాకుండా ఈ విధంగా మన దగ్గర గద్వాలు ఉంటాయండి.
ఓకే
సెమీ
ఇవి కూడా ఇప్పుడు బెస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నారు,
మార్కెట్లో అందరికన్నా తక్కువకి ఇస్తున్నామండి.
తక్కువకి ఇచ్చేస్తున్నారు.
ఇది వచ్చేసి సెమీ గద్వాలండి.
ఓకే,
మార్కెట్ ప్రైస్ వచ్చేసి త్రీ త్రీ ఫైవ్ అలా ఉన్నాయి. మనం ఏంటంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం.
టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది సార్. ఇప్పుడు మా గద్వాల్లో వెయ్యి రూపాయలు అలా కూడా సేల్ చేస్తారు, అవేం క్వాలిటీ?
అది ఇంకా డిఫరెంట్ అండి అది తక్కువ క్వాలిటీలు ఉంటాయి దీంట్లో, డిఫరెంట్ డిఫరెంట్గా.
Different quality,
ఇప్పుడు మన దగ్గర పైన చూసుకున్నట్టయితే పదివేల వరకు కూడా ఉన్నాయి కదా గద్వాల్లో ఉన్నాయండి.
heavy quality గద్వాల్లో. అవును.
సో ఇదేంటంటే టూ ఫైవ్ అండి ఇది.
ఓకే, సో ఇవన్నీ సార్ ప్రైస్ చూస్తుంటే చాలా బాగుంది, రెండు వేల ఐదు వందలు.
ఇది టూ ఫైవ్ అండి. అవునండి అవునండి, బల్క్ కస్టమర్కి ఉంటుందండి డిస్కౌంట్ కొంచెం ఇస్తాము, వాళ్ళకి కూడా మంచి ఫై మంచి ప్రైజే ఇస్తామండి.
సో బల్క్ తీసుకుంటారు కదా మన దగ్గర, వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా? కొంచెం ఇస్తారు. ఓకే, తీసుకుంటున్నారా రెగ్యులర్గా మన దగ్గర?
ఉన్నారు సార్ మనకి.
అందుకే స్పీడ్గా అయిపోతున్నట్టుంది స్టాక్.
సార్ ఒక్కొక్క కస్టమర్ మొన్న వస్తే ఇరవై ముప్పై అట్లా కూడా తీసుకెళ్ళారండి.
అబ్బా, సో అందుకే అంత స్పీడ్గా అయిపోతుందండి. ఇవి కూడా బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి. మార్కెట్ కంపేర్ చేసి తీసుకోమని చెప్తాను నేను కూడా, సార్ కూడా అదే చెప్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. అది
సో ఎందుకు అంత కాన్ఫిడెంట్ చెప్తున్నా అంటే క్వాలిటీ అనమాట.
శ్రావణానికి కూడా బడ్జెట్ రేంజ్లో ఇది మేడం. సార్ టిష్యూ వస్తుంది, వీవింగు ప్రింట్ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి పన్నెండు వందల తొంభై ఉందండి. మనం దీన్ని ఏం చేస్తున్నామంటే మీకు థౌజండ్ రూపీస్కి ఇస్తున్నామండి, వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలకి ఇచ్చారు. ఇవన్నీ కూడా మీకు క్వాలిటీ ఉంటాయండి దాని.
ట్వెల్వ్ నైంటీ ఉంది, థౌజండ్కి వస్తాయండి. సార్ మన దగ్గర క్వాలిటీ అంటే షాప్కి వచ్చి చెక్ చేసుకొని సాటిస్ఫై అయితేనే కొనొచ్చు సార్, మనమే బలవంతం ఏం లేదు. కోటా శారీ అండి,
ఓకే
వెరైటీ చాలా బాగుంటుంది. ఇది మోస్ట్ సేలింగ్ అండి. ఇది సిక్స్ ఎయిటీ ఉంది,
ఓకే
ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తానండి.
ఫైవ్
ట్రెండ్లో ఉన్న ఐటమేనండి. సో ఇలాగ ఇలాగా ఈ స్టాకే కాదండి, మన దగ్గర ఇంకా ఇరవై ముప్పై చీరలు అవైలబుల్ కావాలన్నా దొరుకుతాయి మన దగ్గర.
ఓకే
సింగిల్ కలర్ అండి, అవును స్పెషలేనండి. బ్లౌజ్ ఇలాగ వస్తుందండి సపరేట్గా.
శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఎనిమిది వందల ఎనభై ఉందండి.
ఓకే.
ఇది కూడా మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. శారీ ఇలాగ వస్తుందండి ఇది.
ఎనిమిది వందల ఎనభై మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
అవునండి,
ఓకే.
ఇలాగ వస్తుందండి.
Colours
colours ఉన్నాయండి, కలర్ చార్ట్ ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది సపరేట్గా, ఇలాగ వస్తుందండి. ఈ వెరైటీ చూసుకున్నట్టయితే మనకి లెవెన్ ఫిఫ్టీ ఉందండి. ఇది కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తాను. ఒకసారి వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుందండి కలర్ చార్ట్. ఇవన్నీ కూడా బ్లౌజ్ సపరేట్ వస్తాయండి. ఇలాగ వస్తుంది. ఇలా మరొక వెరైటీ అండి. శారీ కాస్ట్ సెవెన్ ట్వంటీ ఉందండి.
ఓకే.
ఇది కూడా పెట్టుబడులకు చాలా బాగుంటుంది వెరైటీ. శారీ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుందండి. సెవెన్ ట్వంటీది మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి ఇందులో కూడా.
సో అన్నింటిలో కలర్ చార్ట్ ఉంది. ఫ్రెష్ ఐటమ్ ఇదంతా కూడా offer ప్రైస్.
సార్ ఫ్రెష్ స్టాక్ sir ఇది. మన మార్కెట్ కన్నా తక్కువకి ఇస్తున్నాము. టెన్ కలర్స్ వస్తాయండి ఇలాగ. ఇలాగ ఇవన్నీ కలర్స్ అండి.
Okay.
So ఇంకో వెరైటీ లెవెన్ ఫిఫ్టీ అండి, eleven fifty.
Eleven fifty
ఇది కూడా మీకు ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ అలాగ వస్తుంది.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా ఉన్నాయండి.
మనకేంటంటే వచ్చే సీజన్లో ఎప్పుడు వీళ్ళు క్లియరెన్స్ అమ్ముతారు అనుకుంటారు, కానీ మా దగ్గర కంచి కాటన్స్ కూడా ఉంటాయి. మరొక వెరైటీ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది.
అవును,
సిక్స్ ట్వంటీ అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఈ క్రీమ్ బేస్లోనే అంబారీ డిజైన్ వస్తుంది, ఇది ప్రింట్ వస్తుందండి, టిష్యూ వస్తుంది. ఇది వచ్చే వింటేజ్ స్టైల్ అండి. క్రీమే కానీ మనకు బ్లౌజు కాంబినేషన్ మారుతుంది, పింక్ అండి, అలా వస్తుంది. ఆల్మోస్ట్ ఏది తీసుకున్నా కూడా టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఇది మెహందీ స్పెషల్
బడ్జెట్ రేంజ్లో మొత్తం ఫ్యాన్సీ ఐటమ్.
ఎయిట్ ట్వంటీ అండి,
ఎయిట్ ట్వంటీలో మళ్ళీ twenty percent discount.
twenty Percent discount వస్తుంది సార్. అది సింగిల్ కలరు ఇలాగ వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మనకు డిజిటల్ అండి, నైన్ సిక్స్టీ ఉంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. కంప్లీట్ వీవింగ్ ఐటమ్ అండి. ఇదే ప్రింట్ వస్తుంది, జరీ బూటీ. నేను చూపించేది కట్టు చెంగండి. ఇలాగ వచ్చేటప్పటికి ఇలాగ ఉంటుంది, డబల్ వీవింగ్ వస్తుంది, ఇలాగ ఉంటుందండి శారీ. నమస్తే. శారీలు వచ్చేటప్పటికి ఇవన్నీ కూడా మనకి six colours వస్తాయండి.
Colour
ఇది లావెండర్ అండి, గ్రే లావెండర్ ఇలాగ వస్తుంది. Mehndi green, five colour matching, digital వస్తుంది. మనకు చాలా మంచి వెరైటీ అండి. Handloom item, trending sari ఇది.
trending sari.
బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకు సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉందండి. మనకు బయట రేటు చాలా డిఫరెంట్గా ఉందండి, మన దగ్గర తక్కువ ఉంది. Twelve fifty plus twenty percent discount అండి. సో శారీ ఇలాగ వస్తుందండి. ఫ్యాన్సీ చాలా బాగుంటుంది ఇది. Mica print with emboss weaving వస్తుంది.
Okay,
sari outlook ఇలాగ ఉంటుందండి. మనకు శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఇది ఎయిట్ ఎయిటీ ఉందండి. టెన్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. సీ బ్లూ, నెమలి పింఛం, మరూను, గ్రీను ఇలాగ ఉన్నాయండి. బాందిని శారీ అండి.
ఇది ట్రెండింగ్లో ఉంది కదా బాగుంది.
హ్యాండింగ్ ఉన్నాయి, క్వాలిటీ హెవీ ఉంటుంది మన దగ్గర. పెట్టుబడి బాపతు అవుట్లుక్ ఇలాగ వస్తుంది. ఎయిట్ ట్వంటీ అండి, twenty percent డిస్కౌంట్ ఇస్తానండి.
మళ్ళీ twenty percent discount ఇస్తున్నారా?
మంచి పెసర్ గ్రీన్ అండి.
బాగుంది.
ఇది కూడా సింగిల్ కలర్ కాన్సెప్ట్ అండి. మనకు కావాలంటే వంద పీసులైనా తెప్పించిస్తాము. ఇలాగ ఉంటుందండి. సో వీవింగ్లోనే మరొక variety eight ninety, eight ninety.
Only eight ninety.
దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ దొరుకుతుందండి. సో ఇలాగ ఉంటాయి. రిపీట్ కూడా ఉన్నాయి ఇందులో. రెండు సెట్లు ఉన్నాయండి మన దగ్గర. ఏది కూడా ట్వంటీ టు థర్టీ శారీస్ ఈజీగా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి పెట్టుబడి వాళ్ళకి కానీ. ఇలాగ
Two sets open చేస్తాను.
లెనిన్ శారీ అండి.
లెనిన్ చాలా
లెనిన్ థౌజండ్ రూపీస్ అండి. ఇదేం డిస్కౌంట్ లేదు, డైరెక్ట్ వెయ్యి రూపాయలు.
ఓన్లీ వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తారు.
పదిహేను వందలు కూడా అమ్ముతున్నారు బయట. మనం ఏంటంటే వెయ్యి రూపాయలు ఇస్తున్నాము. ఇలా వస్తాను ఇలా. సో ఇది అయిపోయిన తర్వాత ఫ్యాన్సీలో ఒక మరొక వెరైటీ అండి. సెవెన్ టెన్ ఉంది. సూపర్ ఐటమ్ అండి.
Marshmallow fabric
mass బెల్లోనే సెవెన్ టెన్లో Twenty percent discount వస్తుందండి.
twenty percent. Sari చాలా బాగుంది.
ఇదండి
ఓకే.
బ్లాక్ లవర్స్ ఉంటే చీరదండి. క్లాత్ వచ్చేటప్పటికి మనకు చాలా బాగుంటుంది, వాషబుల్ అండి.
సూపర్ ఉంది సార్ ఐటమ్ ఇది.
ఐటమ్ బాగుంటుంది సార్ మన దగ్గర.
మీకు బార్డర్ కూడా మంచిగా ఇస్తున్నారు, ప్రింట్ వచ్చింది.
సో ఇప్పుడున్న ఆల్ టైమ్ ఫేవరెట్ అండి మహేశ్వరి.
ఓకే.
ఇది పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు కూడా అమ్ముతున్నారు. థర్టీన్ ఎయిటీ ఉంది. దీని మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను.
Ten percent discount.
Ten percent అండి.
అంతా యూనిఫామ్
యూనిఫామ్ కలర్ చార్ట్ కూడా ఉందండి, డిజైన్లు వేరే వేరే కూడా వస్తాయి.
ఇట్లా డిజైన్. ఓకే.
ఇది ఏంటంటే మీరు ఒకవేళ కావాలంటే ఈ వెరైటీ నాలుగైదు డిజైన్లు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మీరు స్టోర్కి వచ్చినా సరే డైరెక్ట్ అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. బయట రేట్ కంపేర్ చేయండి, కంపేర్ చేయమని నేనే చెప్తున్నాను. లెవెన్ హండ్రెడ్ అండి, పదకొండు వందలు.
పదకొండు వందలు. మళ్ళీ డిస్కౌంట్ ఇస్తారా ఏమన్నా?
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉంటుందండి, twenty percent అండి, Twenty percent.
ఎంత? Ten percent, twenty percent. Wow, saris చాలా బాగున్నాయి యాక్చువల్లీ. బార్డర్ మంచిగా ఉంది లుకింగ్.
షాప్కి రండి, క్వాలిటీ చెక్ చేసుకోండి, రెఫరెన్స్ మీ ఫ్రెండ్స్ కూడా రెఫరెన్స్ ఇవ్వండి. ఇది ఒక డిజైన్ అండి, థర్టీన్ ఎయిటీ అండి. ఇది
ఓకే.
ఎయిటీన్ హండ్రెడ్ కూడా అమ్ముతున్నారు మార్కెట్లో. మహేశ్వరి అండి, ఇలాగ వస్తుంది. ఇలా చూసుకున్నట్టయితే మన దగ్గర మరొక వెరైటీ అండి, నైన్ హండ్రెడ్ ఉంది. క్వాలిటీ ఇవి ఉంటుంది. మంగళగిరి వీవింగ్ ఐటమ్ అండి ఇది, చాలా బాగుంటుంది ఫ్యాన్సీ.
డిస్కౌంట్ ఉందా సార్?
అన్నిట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి.
ఓకే.
ఒక లెనిన్ ఒకటే సీదా మనం థౌజండ్ చెప్పాము. ఇవన్నీ కూడా ఇలా వస్తుందండి. ఫ్యాన్సీ ఐటమ్ చాలా ఉందండి మన దగ్గర, ఇలా వస్తుంది. మీరు ఈ వెరైటీ చూసినట్టయితే మైకా మైకా ప్రింట్ తోటి వస్తుందండి sari. Sari cost seven fifty, twenty percent discount వస్తుందండి. ఇలాగ వస్తుందండి. ఇది జామ్దాని ఐటమ్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది జామ్దాని ఐటము.
చాలా బాగుంది సార్ వెరైటీ ఇది.
ఫోర్టీన్ హండ్రెడ్ అండి, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే.
జామ్దాని అండి.
బా, ఇది కూడా చాలా బాగుంది.
అన్నీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. ఇది సిక్స్టీన్ ట్వంటీ ఉంది, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇలాగ వస్తుందండి. సిక్స్టీన్ ట్వంటీలో క్రీమ్ బేసు జామ్దాని ఇలాగ వస్తుందండి.
Wow, super.
Sixteen twenty plus twenty percent discount అండి.
ఓకే,
సో ఇలాగ వస్తుందండి.
ఇవన్నీ జామ్దాని సారీ.
అవునండి, ఇలాగ వస్తుంది.
ఇది ఎంత సార్ ప్రైస్?
ఇది కూడా తక్కువ ఉంది సార్, నైన్టీన్ ఫిఫ్టీ ఉంది. ఇది కూడా మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుందండి after discount.
Okay
Six seventy plus twenty percent discount వస్తుంది. కలర్ చార్ట్ అండి, ఇలాగుంది. సో నా ఫేవరెట్ ఐటమ్ అండి ఇది.
ఓకే
సిక్స్ ఎయిటీ ఉంది.
twenty percent discount.
ఈజీగా థౌజండ్ రూపీస్ శారీ అనుకుంటారు ఎవరైనా పెట్టుబడి వాళ్ళకి పెట్టినా కూడా.
Okay,
super variety అండి. ఇలా వస్తుంది శారీ. ఇలా బ్లౌజ్ అండి, బ్రిక్ లెనిన్ ఉందండి, థౌజండ్ రూపీస్.
భాగల్పూరి స్టైల్లో ఉంది సార్ ఇది.
భాగల్పూరి అండి,
ఓకే, ఇది ఎంత పడుతుంది ప్రైస్?
థౌజండ్ అండి.
ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారా మీరు?
లేదండి, సీదా థౌజండ్ ఇది.
ఏం లేదా? ఓకే,
మీకు రేటు మార్కెట్ కన్నా మన దగ్గర తక్కువ ఉంటుందండి. ఇలాగ వస్తుంది సార్. షాప్లోకి వచ్చి సిట్టింగ్ వేసి పర్చేజ్ చేసుకుంటే అది వేరే ఉంటుందండి. మనం ఎంత వీడియోలో మాట్లాడుకున్నా కూడా చీర కూడా మాట్లాడుతుంది స్టోర్కి వస్తే. ఇలా
క్వాలిటీ బాగుంది.
ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి మన దగ్గర
సో ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉన్నాయండి.
సార్. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. పెట్టుబడిలోనే ఒక యాభై అరవై డిజైన్లు ఇస్తానండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు ఉండేటి.
సో ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. మీరు బల్క్గా చేస్తే ఇంకా బెస్ట్గా ఇస్తారు. సో కాటన్ కూడా ఉంటాయి సార్ దగ్గర,
కంచి కాటన్ ఉన్నాయి కదండి ఇలాగా. అరౌండ్ అంటే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వంత స్టాక్ అండి.
కంచి కాటన్లో
థౌజండ్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, ఫ్రెష్ స్టాక్ రెడీగా ఉన్నాయి.
రెడీగా.
ఇది వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ నుంచి టూ ఫైవ్ వరకు ఉంటుందండి రేంజ్.
సో అన్ని రకాల వెరైటీస్ ఉంటాయి.
సో గద్వాల్ కాటన్ ఉంటాయి, గద్వాల్ పట్టు
ప్యూర్ బ్యాన్ గద్వాల్ ప్యూర్ కదా? ప్యూర్ ఉన్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి.
ఓకే.
మనం వీడియోలో స్టార్టింగ్ చూపించింది సెమీ. నా దగ్గర హ్యాండ్లూమ్లో కూడా కాటన్, పట్టు, సీకో అండి పెద్దవాళ్ళకి.
ఓకే.
సో చూసారు కదండి.
ఒక్కసారి shop address చెప్పండి సార్.
సరే, shop number twenty seven P V T market అండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఎంటర్ కాగానే చివరికి ఉంటుంది. ఎవరిని అడగాల్సిన పని లేదు. చివరికి వస్తే షాప్ నెంబర్ ట్వంటీ సెవెన్ అండి.
సో క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి. చాలా జెన్యున్ షాప్, భయపడాల్సిన అవసరం లేదు. సో వీడియో అయితే like, share and subscribe. Thank you very much sir.
Thank you అండి.